సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
దేశం నుంచి నల్లధనాన్ని ఏరవేసేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పెద్ద నోట్లను రద్దు చేసిన విషయం మనకు తెలిసిందే. మోదీ ప్రభుత్వం రెండు వేల పదహారులో ఐదు వందల అలాగే వెయ్యి రూపాయల నోట్లను ఉపసంహరించుకుంది. దాంతో ఏర్పడ్డ కరెన్సీ కొరతను తీర్చడానికి రెండు వేల రూపాయల నోట్లను అందుబాటులోకి తీసుకొచ్చింది. ఆ తర్వాత వాటిని కూడా రద్దు చేయడం జరిగింది. ఎస్ఎల్బీసీ సమావేశంలో చంద్రబాబు చేసిన కామెంట్స్ ఇప్పుడు హాట్ టాపిక్ గా మారాయి. అమరావతిలోని సచివాలయంలో విద్యుత్ శాఖపై శ్వేతపత్రం విడుదల సందర్భంగా రెండు నోట్లను రద్దు చేయాలన్నారు సీఎం. కొందరు గత ఐదేళ్లలో కొట్టేసిన సొమ్ముతో వ్యవస్థను కొనుగోలు చేయాలని చూస్తున్నారని చెప్పుకొచ్చారు. ఇలాంటి వారి అవినీతిని అరికట్టాలంటే ఐదు వందలు అలాగే రెండు వందల రూపాయల నోట్లను రద్దు చేసి డిజిటల్ కరెన్సీ తీసుకురావాలనే అభిప్రాయాలను ఆయన వ్యక్తం చేశారు. ఐదు వందలు అలాగే రెండు వందల రూపాయల నోట్లు కూడా రద్దు చేయాలని, డిజిటల్ కరెన్సీని ప్రోత్సహించాలని బ్యాంకర్లతో చెప్పామని అన్నారు. నోట్ల రద్దుపై చంద్రబాబు చేసిన కామెంట్స్ దేశవ్యాప్తంగా ఇప్పుడు చర్చనీయాంశమైంది. ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వామ్యంగా ఉన్న టీడీపీ అధినేత చంద్రబాబు కామెంట్స్ ను అంత తేలిగ్గా తీసుకోలేమని రాజకీయ విశ్లేషకులు కూడా అంటున్నారు. ఐదు వందలు అలాగే రెండు వందల రూపాయల నోట్ల రద్దు కావాలన్న చంద్రబాబు కామెంట్స్ గురించి కేంద్రం ఆలోచించి నిర్ణయం తీసుకునే అవకాశం ఉందనే వాదన కూడా బలపడుతోంది. మరి చూద్దాం ఏం జరగబోతుందో.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.